హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Sripathi creations Jyothi. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? సో మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి మండే రోజు వ్లాగ్ అనమాట. శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుండి నైట్ వరకు ఉంటుంది వ్లాగ్. అయితే చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు వచ్చి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ ముగ్గు వేయడం అయితే చాలా టైం పట్టిందండి ఇంటి ముందు. సో ముగ్గు డ్రా చేసి కలర్స్ అన్నీ వేసి మళ్ళీ మళ్ళీ పైనుండి ముగ్గు వేసి చాలా టైం తీసుకుందనమాట. సో ఆ తర్వాత తలస్నానం చేసేసి గ్యాస్ని మంచిగా పూజించుకొని, ఆ తర్వాత పాయసం చేసే గిన్నెను కూడా మంచిగా పూజించుకొని ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సో ప్రసాదాలు ఏంటంటే బెల్లం పాయసం అనమాట. పాయసం అంటారు కదా, సో ఆ బెల్లం పాయసం, తర్వాత స్వామివారికి ఇష్టమైనటువంటి పానకం, బెల్లం పానకం, ఆ తర్వాత వడపప్పు, ఈ మూడైతే నేను రెడీ చేశానండి ప్రసాదాలు. సో వడపప్పుకి పప్పు నానబెట్టుకొని దాంట్లో అయితే బెల్లం కలుపుతున్నాను. శనగపప్పు నానవేశాను, అంటే పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు శనగపప్పుతోనైతే చేసినాను. సో మిరియాలు నలగొట్టి పానకంకి రెడీ చేస్తున్నాను. ఒక సైడ్ ఏమో ప్రసాదాలు రెడీ చేస్తున్నా, ఇంకొక సైడ్ ఏమో పాయసం రెడీ అవుతూ ఉంది. ఆ రోజు హాలిడే ఇస్తే బాగుండేది, కానీ హాలిడే కూడా ఇవ్వలేదండి. మా హస్బెండ్కి ఇవ్వలేదు, ఆ తర్వాత మా పిల్లలకు కూడా ఇవ్వలేదు. కానీ మా హస్బెండ్ వెళ్ళేసి వచ్చిండు ఎమ్మటే. సో మా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళలేదన్నమాట ఆ రోజు. సో ఇక్కడ ఏంటంటే నేను స్వామివారి అయోధ్య నుండి అక్షింతలు వచ్చినాయి కదా, సో అవి కలుపుకుంటున్నాను అనమాట. ఎప్పుడో కలపాలి అని అంటారు, కానీ ఇంకా నేను ఆ రోజే కలుపుదాంలే, పూజ మంచి గ్రాండ్ చేసుకుంటాం కదా, సో ఆ రోజే కలుపు పెట్టుకుందాంలే అని చెప్పేసి ఇంకా ఈ రోజే కలుపుతున్నాను అనమాట. సో కొంచెం ఎక్కువ క్వాంటిటీలో రైస్ తీసుకొని అక్షింతలు వాటిని మన ఎక్కువ అక్షింతలలో కలిపాను అనమాట. సో అవి ఏంటంటే మనం ఎక్కడికైనా బయటికి వెళ్తున్నప్పుడు, ఆ తర్వాత మనకేమైనా ఇంట్లో శుభకార్యాలు జరిగినప్పుడు యూజ్ చేసుకోవచ్చు అంట. బయటికి వెళ్తున్నప్పుడు కొంచెం ఒక కొన్ని అక్షింతలు నెత్తిపైన వేసుకుంటే మంచిదని అంటుర్రు. సో వెళ్ళిన పనులు కూడా అన్నీ విజయవంతం అవుతాయి అని అంటున్నారనమాట. సో ఇంక ఇక్కడ ఏంటంటే బెల్లం మొత్తం నలగొడుతున్నాను అనమాట. సో యాక్చువల్లీ ఏంటంటే పాసంకి వరకే నేను ఒక పావు కిలో తీసుకురమ్మని చెప్పిన అంతకుముందు రోజు బెల్లం. కానీ మా పిల్లలు ఏంటంటే కేజీ బెల్లం తీసుకొచ్చిర్రండి. నిజంగా ఈ కేజీ బెల్లం ఎందుకు అని చెప్పేసి తర్వాత నేను అరిసినా కూడా. సో పానకానికి అయింది, మళ్ళీ వడపప్పు తయారు చేయడానికి అయింది, ఆ తర్వాత పాశానికి అయింది. సో నిజంగా అనుకుంటాం కదా, సో ఏంటంటే ఏది ఎప్పుడు ఎవరికి అవసరం అనేది నిజంగా దేవుడికి తెలుస్తుందని ఖచ్చితంగా నేను అనుకుంటాను అనమాట. సో ఆ రోజు నాకు బెల్లం అయితే అట్లా ఉపయోగపడింది. సో వాళ్ళకి ఏంటంటే తెలియక తీసుకొచ్చిర్రు, వాళ్ళు ఇచ్చినంత తీసుకొచ్చిర్రు అనమాట. నాకు ఆ రోజు అట్లా యూజ్ అయింది దేవుని ప్రసాదాలకి. సో నేను తర్వాత అనుకున్నాను మనసులో. ఇంకా ప్రసాదాలు రెడీ అయిపోయినాయండి. పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట. సో మా ఆయన చూడండి వీడియో ఎంత క్లారిటీగా తీసిందంటే అంత క్లారిటీగా తీసిండు. మా పిల్లలు తీస్తే ఏంటంటే వాళ్ళు ఏదో ధ్యాసలో ఉంటారు కదా, సో ఊరికే వీడియోని కదిలిస్తూ ఉంటారు, సరిగా షూట్ చేయలేరు అనమాట. సో నేను మాత్రం దానికాడ ఊరికే మా పిల్లల్ని అరుస్తూ ఉంటాను అనమాట, వీడియో చక్కగా తీయరు ఏం తీయరు అని చెప్పేసి. ఈరోజు మాత్రం మా ఆయనే షూట్ చేసిండు అనమాట వీడియో. పూజ అయితే చాలా ప్రశాంతంగా నేను ఇంకా కూర్చొని మొత్తం పూజ కంప్లీట్ చేసుకుంటున్నాను. సో ఇంట్లో పెట్టాను దీపాలు. ఇంకా బయట కూడా నేను మార్నింగ్ టైంలోనే పెట్టినానండి 6-5 దీపాలు కూడా. మార్నింగ్ టైం అంటే 11, 11:30 ఆ మధ్యలో అన్ని దీపాలు కూడా వెలిగించినాను అనమాట. కొంతమంది ఈవినింగ్ అట్లా పెట్టుకున్నారు, కానీ ఇంకా నేను ఒకేసారి ఇప్పుడు వెలిగించి ఇంకా అవి ఈ నైట్ వరకు కూడా కొండెక్కకుండా చూసుకున్నాను అనమాట. ఇట్లా నేను ప్లాన్ చేశానండి. ఈ థమ్స్అప్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటికి హోల్స్ చేసేసి ఇట్లా దీపానికి గాలి తగలకుండా ఇట్లా పెట్టినాను అనమాట. వాటిని కూడా పూజించి పసుపు కుంకుమ పెట్టేసి ఇట్లా పెట్టింది అనమాట. లేదంటే విపరీతమైన గాలి వస్తూ ఉంటుందండి, ఊరికే దీపం అనేది కొండెక్కుతూ ఉంటుంది. సో అందుకని ఇట్లా ప్లాన్ చేసిన అనమాట. సో ఆ రోజు ఇంకేంటంటే నైట్ వరకు కూడా ఈ దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. అంటే మధ్యలో ఆయిల్ అయిపోయిందేమో చూసుకొని ఆయిల్ పోస్తూ ఉన్నాను. సో చాలా మంచిగా అనిపించింది నాకైతే. సో ఇక్కడ ఏంటంటే కొన్ని పిక్స్ అనేవి దిగుతున్నాను, కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేయడానికి నాకు పిక్స్ అవసరం కదా, సో అందుకని చెప్పేసి కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నాను. నిజంగా మనం అసలు ఈ రోజు ఇలా ఉంటామని ఎవరం కూడా అనుకోలేదండి. సో ఒకప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందో మీకు తెలుసు కదా, ఒక 4-5 ఇయర్స్ బ్యాక్, ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ ఎట్లా ఉంది సిచ్యువేషన్. ఒక పెద్ద మహమ్మారి వచ్చి ఏమంటారు కరోనా, ఆ సిచ్యువేషన్లో ఎలా ఉంది, మళ్ళీ మనం బయట తిరగగలుగుతామా, మళ్ళీ మనము అన్ని ఏమంటారు అన్ని ఫంక్షన్స్ కానీ అట్లా ఒకళ్ళనొకళ్ళం కలుసుకోగలుగుతామా, ఎప్పట్లాగా మాస్క్ లేకుండా మళ్ళీ ఉండగలుగుతాం మన లైఫ్లో అని అనుకున్నాము. సో అసలు ఎవరు ఉంటారు, ఏంది, ఎంతమంది దీనికి బలైపోతారు అనేసి చాలామంది భయపడ్డాం కదా. సో అట్లాంటి మహమ్మారులన్నీ పోయి ఈరోజు ఇంత హ్యాపీగా, ఈరోజు ఇంత మంచి ఒక మంచి కార్యాన్ని మనం చూడగలుగుతున్నాం అంటే నిజంగా దేవుడు ఉన్నాడు ఖచ్చితంగా మనం నమ్మే సంఘటన అన్నమాట. సో ఈరోజు ఒక మంచి మహత్కార్యం అన్నమాట. సో శ్రీరాముడికి గుడి కట్టి అందులో ప్రాణ ప్రతిష్ట. సో ఈ మనది రామభూమి కదండి. సో రాముడు ఇన్ని రోజులు మనం అయోధ్యకి వెళ్ళినా, అయోధ్యకి వెళ్ళినా అసలు అయోధ్యలో ఏముంది చూడడానికి అనే విధంగా ఉండేదన్నమాట. ఈరోజు ఒక అయోధ్యకు ఒక గుర్తింపు అనేది ఈరోజు నుండి వచ్చింది కదా. సో దీనికి మాత్రం గర్వించదగ్గ విషయమే అన్నమాట. సో మనం అనుకుంటాం కానీ అన్నీ మాకే కష్టాలు, అన్నీ మాకే బాధలు, సో అన్నీ మాకే ఎందుకు ఇలా అని అనుకుంటాం కానీ సో ఆ రోజు దేవుడే అన్ని కష్టాలు పడ్డాడు. మనం రాముడి చరిత్ర విన్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అదే ఆ దేవుడికే అన్ని కష్టాలు వచ్చినప్పుడు ఆఫ్టర్ ఆల్ మనం మనుషులం, మానవులం, మనకెందుకు రావు కష్టాలు చెప్పండి. దేవుడే భరించగలిగినప్పుడు మనం భరించుకోలేమా అనిపిస్తుంది అనమాట. ఆ దేవుడికి తెలుసు ప్రతి ఒక్కటి. ఏంటంటే ఎవరికి ఏది ఇవ్వాలి, ఎవరికి ఏంటి అనేది ఆ దేవుడికి ఖచ్చితంగా తెలుసు. సో మనమే అనుకుంటూ ఉంటాం అనమాట, నాకు దేవుడు ఇట్లా చేసిండు అట్లా చేసిండు అని. సో అన్నీ మన మంచికే అని మనం అన్నీ కూడా దేవుని మీద వేసినాం అనుకోండి భారం, మనకి ఏ కష్టాలు ఉన్నా కానీ వచ్చు. ఒక భారం దేవుడి మీద వదిలిపెట్టినట్టు మనం వదిలిపెడితే ఆ దేవుడు ఖచ్చితంగా మనకు మంచి చేస్తాడండి. సో నిజంగా ఈరోజు అనేది చాలా powerful day and memorable day అన్నమాట. సో ఎందుకంటే ఎన్ని కష్టాలు భరించిన భూమి అండి మనది. నిజంగా ప్రళయాలు, సునామీలు, కరోనాలు, సో భూకంపాలు ఎన్ని తట్టుకొని మనం ఇంకా మంచిగా హ్యాపీగా ఉన్నామంటే ఇన్ని తట్టుకొని కూడా సో అదొక మన భూమి, రామభూమి అన్నమాట, పవర్ఫుల్ అన్నమాట. సో ఎంతోమంది ఎన్నో తరాల నుండి ఎదురు చూసిర్రంట. సో మన రాముడు వస్తాడు, సో మనకంతా మంచే జరుగుతుంది, మనది రామభూమి అని చెప్పేసి ఆ స్వామివారి కోసం ఎన్నో రోజుల నుండి ఎంతోమంది ఎదురు చూసి ఎన్నో తరాల నుండి ఎదురు చూస్తున్నారంట. సో అది నిజంగా ఈరోజు శ్రీరాముడి గుడి ఓపెనింగ్ అండ్ ప్రాణ ప్రతిష్ట నిజంగా ఇది ఒక చరిత్రలో ఒక మెమరబుల్ డే అన్నమాట. సో ఏంటంటే అప్పుడు రాముడు ఉన్నప్పుడు రాముడు కష్టాలు పడ్డాడు కానీ సో ప్రజలకి అన్ని కష్టాలు అయితే లేవు. సో రాముడు ఉన్నప్పుడు అకాల మృత్యువులైతే అసలే లేవంటండి. సో ఈ రోజు నుండి మనం కూడా అలాగే అనుకుందాం, రాముడు మనతో పాటే ఉన్నాడు, మనం రామయుగంలో ఉన్నాం కాబట్టి మనకు అందరికీ మంచి జరుగుతుంది అండ్ మంచే జరగాలని మనం ప్రతి ఒక్కటి అనుకుందాం. సో ఏంటంటే ఎవరు కూడా కష్టాలు వచ్చిన వాళ్ళు ప్రతిదానికి కుంగిపోకుండా, నలిగిపోకుండా అండ్ డిప్రెషన్కి పోకుండా మనం ఏంటంటే దేవుణ్ణి నమ్ముకొని దేవుడి మీద వేసేయండి భారం. ఏదైనా కానీ ఖచ్చితంగా ఏదో ఒక దారి ఏదో ఒక రూపాన వస్తూనే ఉంటుంది.
సో ఇదైతే నమ్మాలి మనం, నమ్మిన వాళ్ళకి నమ్మినంత ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మేము ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత టెంపుల్కి వెళ్ళినామండి. సో ఆ రోజు టెంపుల్కి చాలామంది ఏంటంటే భజనలు, స్వామివారి నామస్మరణతో గుడెంత మారుమోగిపోయిందండి. సో చాలామంది భక్తులైతే వచ్చిర్రు. ఉదయం వచ్చేవాళ్ళు ఉదయం, సాయంత్రం వచ్చేవాళ్ళు సాయంత్రం గుడిలో స్వామివారిని అయితే దర్శించుకోవడం జరిగింది. అండ్ మనకు అందిన ఆహ్వాన పత్రికలో కూడా స్వామివారి అక్షింతలు వచ్చినాయి కదా, సో వాటితో పాటు ఒక పత్రిక కూడా ఇచ్చారు కదా. సో అదేంటంటే ఆహ్వాన పత్రిక. సో ప్రతి ఒక్కళ్ళు ఆ రోజు టెంపుల్కి వెళ్ళాలి, స్వామివారి నామస్మరణ చేయాలని ఉన్నదన్నమాట. సో ఇంకా మేము వెళ్ళేసరికి మంచిగా భజనలు, స్వామివారి నామస్మరణ చేస్తూ ఉన్నారనమాట. నేనైతే ఇంకా ఇక్కడ గజస్తంభం దగ్గర పసుపు కుంకుమ వేసేసి ఇంట్లో నుండి వండుకొని తీసుకెళ్ళినాయి కదా నైవేద్యం, అది అక్కడ పెట్టేసి ఇంకా తర్వాత కొబ్బరికాయ కొట్టేసి మంచిగా నమస్కారం చేసుకొని ఆ తర్వాత లోపలికి వెళ్ళినాం అనమాట. లోపల స్వామివారికి పూజ ఏమైనా చేపిద్దామనుకున్నాం కానీ చాలామంది జనం ఉన్నారండి. పూజారి గారు కూడా చాలా బిజీ బిజీగా ఉన్నారు. సో ఇంక ఇక్కడ మా ఆయనేమో అగరబత్తులు ముట్టించి మంచిగా నమస్కారం చేసుకున్నాడు. సో మీరు వెళ్ళారా టెంపుల్కి? మీ ఊర్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు చెప్పండి. నిజంగా మా ఊర్లో అయితే ఒక జాతర వాతావరణం అయితే కనిపించింది అనమాట. చాలామంది సాయంత్రం ఏంటంటే స్వామివారికి శోభాయాత్ర అనేది చేశారండి. స్వామివారు ఊరంతా కూడా వచ్చిందనమాట ఊరేగింపుగా. చాలామంది ఇంకా భక్తులు అయితే మంచిగా దర్శనం చేసుకున్నారు. నీళ్ళ బిందెలతోని పసుపు కుంకుమ ప్రసాదాలు కొబ్బరికాయలతో డీజే డ్యాన్సులతో కోలాటాలతో చాలా చక్కగా సెలబ్రేట్ అయితే చేసుకున్నారు. సో ఇక్కడ మేము మంచిగా పూజ అయితే ఇక్కడ నేను కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక్కడే హారతి కూడా ముట్టించేసి ఇంకా లోపలికి వెళ్ళేసి స్వామివారిని మంచిగా దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని కొద్దిసేపు అట్లా కూర్చున్నాం అనమాట. సో మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి నిజంగా. సో కొద్దిసేపు స్వామివారి నామస్మరణ చేసిర్రు చాలామంది కూడా. సో ఇంకా ఆ తర్వాత అక్కడ అయోధ్యలో పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ అక్షింతలు ఉన్నాయి చూసిరా, అవి అయోధ్య నుండి వచ్చిన అక్షింతలేననుకుంటా. పూజారి గారు అయితే అందరి నెత్తిపైన వేశారు. సో మేము కూడా పూజారి గారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నామండి. సో ఆ తర్వాత ప్రసాదాలు పెడుతుంటే ఇంకా ప్రసాదం తీసుకున్నాము. సో ఇంకా ఆ తర్వాత ఇంటికి వచ్చేసినామండి. కొద్దిసేపు అట్లా కూర్చొని గుడిలో ఇంకా ఆ తర్వాత ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చినాక మా ఇంట్లో కలిపిన అయోధ్య అక్షింతలు కూడా ఉన్నాయి కదండి, అవి మా ఆయన తీసుకురాపో స్వామివారి దగ్గర కొన్ని వేసి కొన్ని తీసుకురా అని అంటే తీసుకొస్తా ఉన్నా అన్నమాట. సో ఇక్కడ చూసిరా మా ఆయనకు అపూర్వమైన ఘట్టం అన్నమాట ఇది. సో ఏంటంటే రా నా కాళ్ళు మొక్కు, నేను నీ పైన అక్షింతలు వేస్తా అంటా ఉన్నాడు అనమాట. మా ఆయనకి ఏంటో తెలియదు కానీ ఇంట్లో ఏ పూజ అయినా కానీ నా కాళ్ళు మొక్కు అంటాడండి. నిజంగా నాకైతే ఫుల్ నవ్వు వస్తుంది అనమాట. మా పిల్లలు కూడా నవ్వుతారు.
సో ఏంటో వాళ్ళ మా ఆయనకు అదో అట్లా ఇష్టమో ఏమో తెలియదు కానీ అట్లా అంటా ఉంటాడు అనమాట. చిన్న ఇంట్లో ఏదైనా పూజ చేసినా కానీ అంతే అంటాడు, ఆశీర్వాదం తీసుకో ముందు, దేవుని ఆశీర్వాదమేనా, నా ఆశీర్వాదం అవసరం లేదా అని అంటా ఉంటాడు అనమాట. సో ఇక్కడ ఈవినింగ్ టైంలో ఇక్కడికి స్వామివారు వచ్చిందనమాట ఊర్లోకి, మా ఇంటి దగ్గరలోకి. ఇక్కడికి వెళ్ళేసి నీళ్ళు పోస్తూ ఉన్నానమాట. చిన్న బిందెతో నీళ్ళు తీసుకొచ్చి నీళ్ళు వారపోసి దండం పెట్టేసి తర్వాత పసుపు కుంకుమ ప్రసాదం ఇంటి దగ్గర నుంచి తెచ్చిన ప్రసాదం స్వామికి ఇచ్చి, సో మళ్ళీ స్వామివారు పెట్టే స్వామివారి ప్రసాదం ఉంటుంది కదా, సో అది మనకి ఇచ్చిరనమాట. సో ఇక్కడైతే కొద్దిసేపు ఆగింది స్వామివారి ట్రాక్టరు. సో ఇంక ఇక్కడ కొద్దిసేపు డీజే డ్యాన్సులు కోలాటాలు అట్లా జరిగినాయి. సో ఆ తర్వాత ఇంకా అంతా ఊరంతా కూడా కవర్ చేయాలి కదా. మా ఇంటి దగ్గరికి వచ్చేసరికి 4 అయిందనమాట, స్టార్టింగ్ ఇక్కడ నుండే. సో ఇంకా మళ్ళీ ఊరంతా తిరిగేసరికి నైట్ 10 11 అయిందనుకుంటా మొత్తం అయిపోయేసరికి. చాలా పెద్ద ఊరు కదా, మెయిన్ మెయిన్ గల్లీలే తిరుగుతున్నాయి అనమాట. ప్రతి ఒక్క గల్లీకి అయితే రావట్లేదు, మేముండే గల్లీకి రాలేదు కానీ కొంచెం అటు మెయిన్ గల్లీ అనమాట. సో అక్కడికి వెళ్ళిర్రు అందరూ కూడా బిందెలు అన్నీ తీసుకొని వచ్చిర్రు అనమాట. సో ఇంక ఇది ఈవినింగ్ టైం అండి, పూజలన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైం మధ్యాహ్నము ఏం చేసిన అంటే వండిన ప్రసాదాలతోనే సరిపెట్టుకున్నామండి. అన్నం వండుతా అంటే ఇంకా మా ఆయన ఏమొద్దు ఇప్పటికే లేట్ అయింది ఎందుకు, ఇంక ఇప్పుడు వద్దులే సాయంత్రం వండుకుందామని అంటే ఇంకా మధ్యాహ్నం రైస్ కూడా వండలేదండి, దాంతోనే ప్రసాదంతోనే సరిపెట్టుకున్నాం అనమాట. ప్రసాదాలు అంటే ఇంట్లో ఉన్నాయి కదండి, పాశం పరమాన్నం ఇక అవన్నీ ఉన్నాయి కదా, వాటితోనే ఎంజాయ్ చేసినాం అనమాట. సో ఈవినింగ్ టైంలో పాలకూర, ఆ తర్వాత పప్పు, వీటితో మళ్ళీ రైస్ వండేసి మంచిగా ఇంకా తిన్నాం అనమాట. సో ఇట్లా నైట్ వరకు కూడా దీపాలు అయితే ఇట్లా వెలుగుతానే ఉన్నాయి. సో చాలా హ్యాపీ అనిపించింది. మా ఆయన మళ్ళీ అక్కడ దాకా వెళ్ళొచ్చిందనమాట దేవునికి బండి వెళ్తుంటే. సో వెళ్ళేసి వస్తున్నా అనమాట. మా ఆయన వచ్చేసరికి వంట అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంక ఇదండి ఈ వీడియో. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట ఆ రోజు. తులసి మొక్క దగ్గర కూడా మంచి దీపం వెలుగుతూ ఉందన్నమాట. సో ఇవి మాత్రం నాకు బాగా యూజ్ అయినాయండి ఈ టిప్స్. థమ్స్అప్ బాటిల్స్ ఇట్లా వాటర్ గాలి తగలకుండా ఇట్లా మనకు బాగా యూజ్ అయినాయి అనమాట. సో తులసి మొక్క దగ్గర కూడా నేను అలాగే పెట్టిన, ఎందుకంటే లేదంటే గాలి విపరీతంగా వస్తుందండి మాకు, మూడు సైడ్లు కూడా గాలి వస్తూ ఉంటుంది. సో ఓకే అండి, అందరికీ బాయ్ బాయ్.